ఇది మన Sri city Kubera venture. Already national highway sixteen మీద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. మధ్యలో రెండు మూడు చోట్ల కనెక్టివిటీ అవ్వాలి ఇంకా. ఇది మన seventy acres gated community. Orange colour board దగ్గర మన ఎంట్రీ ఇంకోటి వస్తుంది. అంటే హైవే పక్కనే ఆనుకుని అనమాట. సర్వీస్ రోడ్ ఉంటుంది మనకి. ఆ సర్వీస్ రోడ్ని ఆనుకొని ఇప్పుడు అక్కడ సెవెన్ ఏకర్స్ ఎల్పి నెంబర్తో రాబోతుంది. ఈ ఫస్ట్ ఫేజ్లో ఫార్టీ ఏకర్స్. దీంట్లో ఆల్రెడీ మొత్తం సీసీ రోడ్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మనం ఉన్నది విల్లాల పైన ఉన్నాము. విల్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. సెకండ్ స్లాబ్కి రెడీ చేస్తున్నారు అనమాట. అక్కడ మనకి ఆ ఏరియాలో క్లబ్ హౌస్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు కన్స్ట్రక్షన్. పిల్లర్స్ ఇప్పుడే స్టార్ట్ చేశారు. మనకి మున్సిపల్ వాటర్ సప్లై ఉంటుంది. ఇది విల్లాలో సెకండ్ స్లాబ్ రెడీ చేస్తున్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ layout. International airport నుంచి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ దూరం. విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్ అనమాట ఇది. మనకి ఈ టైపు స్టేట్ హైవే మనకి ఎంట్రీ ఉంటుంది. టూ థర్టీ సిక్స్ ఎంట్రీ డైరెక్ట్గా మనది. ఆ ప్లేస్లో మనకి అది స్టేట్ హైవే ఎంట్రీ అనమాట.